ఈనాడు ఎంత బిజీ ప్రోగ్రామ్ అయినా మొన్న కొత్తగూడెం క్యాంప్ ఆఫీస్, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఈ బతుకమ్మ కార్యక్రమంలో డిఎస్పిని, సిఐని, ఎస్ఐని, ఎంఆర్ఓని, ఆర్డీఓని అందరినీ పిలిపించి బతుకమ్మ కార్యక్రమం విజయవంతం చేయాలనే ఉద్దేశంతో నేను పెద్ద మీటింగ్ ఉన్నా. ఆనాడు రజాక్ అధ్యక్ష కమిటీ వాళ్ళు వచ్చి ఆదివారం నాడు వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం, ఈ వనభోజన కార్యక్రమాన్ని మీరు తప్పకుండా రావాలని చెప్తే ఈరోజు కూడా చాలా బిజీ ఉన్నా. ఇప్పుడే 50 లక్షల రూపాయలతోని గురుకుల పాఠశాల ఇందిరా కాలనీ పక్కన 50 లక్షల రూపాయలు ఉన్నట్టు సోలార్ ప్లాంట్ని ప్రారంభోత్సవం చేసి అక్కడ ఆ విద్యార్థులతో మాట్లాడి ఇంకా ఇతర కార్యక్రమం ఉండి కూడా ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశంతోనే తప్పకుండా ఈ కార్యక్రమం రావాలి. ఎందుకంటే రజాక్ నాకు అత్యంత సన్నిహితుడు, 35 సంవత్సరాల నుంచి నా కుటుంబ సభ్యుడు. దీంతో మా కమిటీ వాడు కూడా వచ్చి రమ్మని చెప్పి ఆలస్యం, పెద్ద వర్షం ఇందాక చెప్పారు, పెద్ద వర్షం సరే చెప్పాడు, పెద్ద వర్షం. అటు వర్షంలో కూడా ఏంటి వర్షం ఉంటే అక్కడ ఇబ్బంది పడతారో మామిడి చెట్టు అంటే మళ్ళీ ఎవరు అడిగితే వర్షం లేదు మంచి ఎండ కాస్తున్నాము. అక్కడ వర్షం 5 కిలోమీటర్లు పెద్ద వర్షం, కుంభవర్షం, ఇక్కడ బ్రహ్మాండంగా చల్లని వాతావరణం, ఎండ గుడిచే వాతావరణం ఇక్కడ రావటం అంటే మీ మీద ఎంత సహృదయం ఉందో ముస్లిమ్స్ అని అర్థమవుతుంది. అందుకనే ఇది భగవంతుడి ప్రసాదం. మీరందరూ కూడా ఈనాటి కార్యక్రమంలో రజాక్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. యాకూబ్ కానీ, అమీర్ ఖాద్రి కానీ, ఉద్యోగ అధ్యక్షుడు అన్వర్ కానీ, యాకూబ్ కానీ, మన కోఆప్షన్ మెంబర్ రజాక్, టీబీజేకే రజాక్, యాకుబుద్దీన్, గౌస్ బాయ్, సాదిక్ పాషా, దస్తగిరి టీచర్, my Pasha direct మన డాక్టర్ సాబ్, నేనే ఓపెన్ చేశాను వాళ్ళ హాస్పిటల్ని. చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. ఎందుకంటే భగవంతుడు ఎవరికి దాని అదృష్టాన్ని నాకు ప్రసాదించాడు. ఒక వార్డు మెంబర్గా నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, కొత్తగూడెం నాకు జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి. ఈ జన్మభూమి నేను ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు కానీ, అమెరికా కానీ, లండన్ కానీ, China, Russia, Thailand, Korea, Singapore లాంటి ప్రపంచ దేశాలకు వెళ్ళినప్పుడు నేను చెప్తూ ఉంటా, మీరు ఎక్కడంటే కొత్తగూడెం, కొత్తగూడెం నియోజకవర్గం అని చెప్తున్నా. నాకు జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి కొత్తగూడెం. అందుకనే ఈ జన్మ ఇక్కడ జన్మించడం అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ వార్డు మెంబర్ స్థాయి నుంచి అక్కడే పాలన పంచాయతీ ప్రెసిడెంట్గా 16 సంవత్సరాలు పంచాయతీ ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యేగా, అక్కడే మున్సిపల్ చైర్మన్గా, అక్కడే ఎమ్మెల్యేగా, అదే Kothagudem notified area committee municipality రాకముందు కొత్తగూడెం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఆనాడు చెన్నారెడ్డి గారు నేనైతేనే అభివృద్ధి చేస్తానని చెప్పి ఉద్దేశం నోటిఫైడ్ ఏరియా కమిటీ చైర్మన్గా, తర్వాత ఎమ్మెల్యేగా, మంత్రిగా, వైద్య పరిషత్తు డాక్టర్గా, హెల్త్ మినిస్టర్గా, మళ్ళీ ఎమ్మెల్యేగా కావటం జరిగిందని మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక అదృష్టం, భగవంతుడి ప్రసాదం. అందుకనే ప్రత్యేకంగా అన్ని వర్గాలకి సాయం చేయాలి. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి ఉద్దేశంతోనే ఈనాడు నేను పని చేస్తా ఉన్నా. చాలామంది చాలా విషయాలు చెప్పారు. కిన్నెరసాని వాటి అందరికీ ఉపయోగపడే కార్యక్రమం. ఎక్కడో ఉన్నట్టు కిన్నెరసాని ప్రాజెక్టు, యానంబైలో ఉన్నట్టు కిన్నెరసాని ప్రాజెక్టు నుంచి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి ఎల్లందు క్రాస్ రోడ్ దాకా 20 ఎకరాల స్థలంలో ఫిల్టర్ బెడ్ పెట్టి వాటర్ని ప్యూరిఫై చేసి అక్కడి నుంచి కొత్తగూడెం గ్రామానికి కిన్నెరసాని జలాలు ఇచ్చాము. ఇది అందరికీ ఉపయోగపడింది. ముస్లిం సంగతి చెప్తున్నాను. అందరికి ఎక్కడ కిన్నెరసాని, ఎక్కడ యానంబైలు, ఎక్కడ 26 కిలోమీటర్ల దూరం నుంచి కిన్నెరసాని జలాలు అడవిలోంచి పైప్ లైన్ వేసి ఈ జలాన్ని కొత్తగూడెం గ్రామానికి ఇవ్వటం జరిగింది. మళ్ళీ తొందరలోనే ఖచ్చితంగా తప్పకుండా తొందరలోనే మళ్ళీ 130 కోట్ల రూపాయలు పెట్టి గోదావరి నీరు కూడా ఇవ్వబోతున్నాం. గోదావరి నీరు ఇచ్చే ప్రయత్నం 130 కోట్లు శాంక్షన్ చేశాము, జరిగింది. పనులు కూడా చేస్తాము. దీంతో పాటు ముద్దేరు వాగు బ్రిడ్జి, రైల్వే అంటే బ్రిడ్జి, మీ రామవరం గోధుమ వాగు బ్రిడ్జి, ఎన్నో అనేకమైన కార్యక్రమాలు కొత్తగూడెం చేశాను. ఇవాళ బ్రహ్మాండంగా చేస్తా ఉన్నా. ఎక్కడో మనం ఈ మధ్యనే సుజాత నగర్ నుంచి సెంట్రల్ లైటింగ్, రామారం 14 నెంబర్ రజాక్ తెలుసు, రామారం 14 నెంబర్ నుంచి రామారం మీదుగా కొత్తగూడెం మీదుగా లక్ష్మీదేవపల్లి మీదుగా కేఎస్ఎం మీదుగా పాత పాలంత మీదుగా కొత్త పాలంత ఇందిరా కాలనీకి సెంట్రల్ లైట్కి శాంక్షన్ బ్రహ్మ ఇరుగుతుంది. ఇది హైదరాబాద్ సికింద్రాబాద్ ఎలా ఉందో ఈ కొత్తగూడాన్ని రామవరాన్ని అభివృద్ధి చేయటమే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నా. మళ్ళీ కొత్తగా మళ్ళీ ఇందిరా కాలనీ నుంచి పెద్దమ్మ గుడి మీదుగా జగన్నాథపురంకు 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మళ్ళీ దానికి కూడా సెంట్రల్ లైట్ శాంక్షన్ చేస్తున్నా, వచ్చే శంకుస్థాపన చేస్తా ఉన్నా. ఇలా అనేకమైన కార్యక్రమాలు చేశాను. కొత్తగూడెం పట్టాలు ఇచ్చాను. దాదాపు 10-15 వేల మందికి ఇంటి స్థలాలకి ఇల్లు కట్టుకున్నా పట్టాలు లేవు. కొత్తగూడెంలో ఎంత పెద్ద బిల్డింగ్ కట్టుకున్నా పట్టాలు లేవు, హక్కు లేదు. అటువంటిది ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇవాళ అంతకి పట్టాలు ఇచ్చాం, హక్కు కల్పించాం. అమ్ముకునే హక్కు, కొనుక్కునే హక్కు, బ్యాంకు రుణాలు పొందే హక్కు కూడా ఇవ్వటం జరిగింది. పట్టాలు ఇచ్చాం. పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చాం. ముసలోళ్ళకి, ముక్కోడికి, గుడ్డివాడికి, గూనివాడికి, కళ్ళు లేని కబోదికి వితంతు భర్త చచ్చిపోయిన వాళ్ళకి, భర్త ఇచ్చిపెట్టిన వాడికి అంత కూడా 3,000 రూపాయలు అంత కూడా ప్రతి నెల పెన్షన్ కూడా ఇవ్వటం జరిగింది. దీంతో పాటు మీ అంతా కూడా అనేక కార్యక్రమం పెన్షన్ ఇచ్చాం, పట్టాలు ఇచ్చాం. ఇది కాకుండా అంతకి ఇంటి స్థలాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. 1,00,000 ఇండ్లు కట్టించాను. 1,00,000 ఇండ్లు కట్టి కొత్తగూడెం ఉంది కానీ పాలంత కానీ 1,00,000 ఇండ్లు కట్టించాను. మళ్ళీ ఇంకా కట్టబోతున్నా. మళ్ళీ పేదవాడికి ఎవరికైనా ఇంటి స్థలాలు ఉంటాయి, పేదవాడికి ఎవరికైనా ఇంటి స్థలాలు ఉంటే వాళ్ళకి 3 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తా. 3 లక్షలు పేదవాడికి 100-150 గజాలు ఉంటే చాలు. ఇల్లు లేని పేదవాడు ఉంటే వాడికి అప్లికేషన్ పెట్టుకుని 3 లక్షల రూపాయలు శాంక్షన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మళ్ళీ పెన్షన్ ఇస్తా అన్ని కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ఇక ముస్లిమ్స్కి వస్తే చాలా కార్యక్రమం చేశాను. నా జీవితం ధన్యమైంది. ఎందుకంటే నేను ఎప్పుడుంటానో ఎవరు మీరు ఈరోజు మీరు రేపు మనం ఎప్పుడైనా అల్లా దగ్గరికి వెళ్ళాల్సిందే. కానీ నేను ఉన్నా లేకపోయినా చరిత్ర సృష్టించాలి. ఎవరు చేయలేని కార్యక్రమం ఇందాక చెప్పారు, పెద్దలు చెప్పారు, అందరు చెప్పారు. చరిత్ర సృష్టించాలి. వనమా టైంలో ఈ కార్యక్రమం చేశాడు మా ముస్లిమ్స్ అనే ఉద్దేశంతోనే ప్రత్యేక ముస్లిం అనే కార్యక్రమం చేశాడు. ఇవాళ ఉర్దూగా చేయమని అన్వర్ చేశాం అంతకుముందు. ఇవాళ 20 కోట్ల రూపాయల స్థలాన్ని ఘంటాపదంగా చెప్తున్నాడు. 20 కోట్ల రూపాయల స్థలాన్ని ఇవాళ ఉర్దూ గారికి కేటాయించాం. ఎవరు ఊహించారు నా మీద కేసు చేశారు. విశ్వ హిందూ పరిషత్ వాడు కేసు నా మీద కేసు చేశారు. రజాక్ మీద మేము కూడా ఆ దగ్గర కట్టించామని చెప్పి వనమా గారు ముస్లిం పక్షపాతి, ఏదే కుల వాడుకు చూడటం లేదని అది అందరికీ కావాలి అని చెప్పంటే ఇది ముస్లింస్కి కావాలి ఉద్దేశంతోనే అది ఆ కేసు కూడా కొట్టేశారు. కోర్టు చెప్పింది వనమా గారు నిజమైన ప్రజాస్వామ్యవాది, అందరికీ కోసం చెప్పని ఇంతకీ కళ్యాణ మండపాలు ఉన్నాయి ముస్లిమ్స్కి లేదని ఉద్దేశంతోనే అది ఇవ్వటం జరిగిన కోర్టు కూడా కొట్టేసింది. వారు బ్రహ్మాండంగా స్థలం ఇచ్చారు. మళ్ళీ బ్రహ్మాండ స్థలం ఇస్తే దానికి అనువని ప్రెసిడెంట్ చేశాం. మళ్ళీ దానికి పైన ఒక 20 లక్షల రూపాయలు కావాలంటే 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. మరి అందువల్ల అది కూడా శాంక్షన్ చేసాం. 20 లక్షల రూపాయలు మరి ఆలోచన చేద్దాం, రకరకాల ఆలోచన చెప్తున్నారు. ఇట్లా అనేకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇంతకని 3 ఎకరాల స్థలాన్ని.